ప్రభువు మీతో ఉండునుగాక.
మీ ఆత్మతోను ఉందునుగాక.
పునీత లూకా గారు వ్రాసిన పవిత్ర సువిశేషములోని భాగము.
ప్రభువా, మీకు మహిమ కలుగునుగాక.
లూకా సువార్త 1వ అధ్యాయము 39వ వచనము నుండి 45వ వచనము వరకు. ఆ రోజులలో మరియమ్మ యూదాసీమలో పర్వత ప్రాంతమున గల ఒక పట్టణమునకు త్వరితముగా ప్రయాణమైపోయెను. ఆమె జకర్యా ఇంటిలో ప్రవేశించి ఎలిజబెతమ్మకు వందన వచనము పలికెను. ఆ శుభవచనములు ఎలిజబెతమ్మ చెవిని పడగనే ఆమె గర్భమందలి శిశువు గంతులు వేసెను. ఆమె పవిత్రాత్మచే పరిపూర్ణురాలాయను. పిమ్మట ఎలిజబెతమ్మ ఎలుగెత్తి ఇట్లనెను, స్త్రీలందరిలో నీవు ఆశీర్వదింపబడిన దానవు, నీ గర్భఫలము ఆశీర్వదించబడెను. నా ప్రభువు తల్లి నా యొద్దకు వచ్చుట నాకు ఎలాగు ప్రాప్తించెను? నీ వందన వచనములు నా చెవిని సోకగనే నా గర్భమందలి శిశువు ఆనందముచే గంతులు వేసెను. ప్రభువు పలికిన వాక్కులు నెరవేరునని విశ్వసించిన నీవు ఎంత ధన్యురాలవు. ఇది క్రీస్తు సువిశేషము.
క్రీస్తువా మీకు స్తుతి కలుగునుగాక.
అందరూ చెప్పండి, తండ్రి వందనం, తండ్రి వందనం, తండ్రి వందనం, యేసువా వందనం, యేసువా వందనం, ఆత్మదేవా వందనం, ఆత్మదేవా వందనం, తండ్రి స్తోత్రం,
తండ్రి వందనం, తండ్రి వందనం, తండ్రి వందనం, యేసువా వందనం, యేసువా వందనం, ఆత్మదేవా వందనం, ఆత్మదేవా వందనం, తండ్రి ఆత్మదేవా స్తోత్రం.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా,
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
క్రీస్తునాథుని యందు మిక్కిలి ప్రియులగు సహోదరి సహోదరులారా, మన దేవాలయము నిత్య సహాయమాత పేరిట ఇక్కడ నెలకొనబడి ఉన్నది. ఎన్నో సంవత్సరాలుగా మీరు ఈ నిత్య సహాయమాత పేరిట పండుగలు చేయడం, ప్రార్థనలు చేయడం, అనేక విధాలుగా మీరు మొక్కులు మరి అడగడం, అలానే అవి నెరవేరగానే తీర్చడం చేస్తూనే ఉన్నారు. మీరు అనుకున్నటువంటి ఎన్నెన్నో తలంపులు, మీరు అనుకున్నవి ఎన్నో దేవుని యొక్క వరప్రసాదం చేత ఆ నిత్య సహాయమాత ప్రార్థన వేడుదల ద్వారా మీరు పొందుతూనే ఉన్నారు. కనుకనే ఆమె ఎడల మీకు అపారమైనటువంటి భక్తి ప్రపత్తులు ఉన్నవి అని మరి నాకు తెలుసు, మీ అందరికి కూడా తెలుసు. మరియ తల్లిని నిత్య సహాయమాత అని ఎందుకు పిలుస్తారు అనేది ఇందాక ఊరేగింపు ప్రారంభంలో మన విచారణ గురువులు చక్కగా తెలియచెప్పారు. అది ఎలా ప్రారంభమైంది ఆ నిత్య సహాయమాత, ఆ పుట్టు పూర్వోత్తరాలు మరి క్లుప్తంగా చక్కగా మనకి వివరించారు. ఇప్పుడు బైబిల్ గ్రంథం ఆధారంగా ఆ తల్లిని మనం ఎలా నిత్య సహాయమాత అని పిలువవచ్చు, ఎక్కడెక్కడ ఆ తల్లి ఆ సహాయినిగా, నిత్య సహాయనిగా ఆమె తన్ను తాను తెలియపరచుకుంది బైబిల్ గ్రంథంలో. యెషయా గ్రంథంలో 58వ అధ్యాయంలో ఒక చక్కనైనటువంటి వాక్యాన్ని యెషయా ప్రవక్త ద్వారా యావే దేవుడు తన ప్రజలకు తెలియపరిచాడు. అది 58వ అధ్యాయము 11వ వచనంలో ఈ వాక్యం పొందుపరచబడింది. నేను ఎల్లప్పుడూ మిమ్ము నడిపించెదను, మీ అక్కరలను తీర్చి మీకు సంతృప్తిని వసగెదను, మీకు బలమును దయచేయుదును. మీరు నీరు కట్టిన తోట వలె కలకలలాడుదురు, వట్టిపోని చలమ వలె ఒప్పుదురు. చక్కనైనటువంటి వాక్యం యెషయా ప్రవక్త ద్వారా దేవుడు ఇశ్రాయేలు ప్రజలకి ఆయన వాగ్దానం చేశాడు. ఎప్పుడైతే ఆ ప్రజలందరూ కూడా తన ఆజ్ఞలకు బద్దులై ఉంటారో, ఎప్పుడైతే తన యొక్క మాట ప్రకారం ఆజ్ఞల ప్రకారం నడుస్తారో, ఎప్పుడైతే తనని నిత్యం ఆరాధిస్తారో, అలాంటి వారిని చూసి ప్రవక్త ద్వారా యావే దేవుడు ఒక వాగ్దానం చేశాడు. మిమ్మల్ని ఎల్లప్పుడూ నడిపిస్తాను, మీ అక్కరలు తీరుస్తాను, మిమ్మల్ని సంతృప్తి పరుస్తాను, మీకు బలమును దయచేస్తాను. ఇంకా చెప్పారు ప్రభు ఉపమాన రీతిగా మరి రెండు ఉపమానాలు ఉపయోగించారు. మొట్టమొదటి ఉపమానమేమో, మీరు నీరు కట్టినటువంటి తోట వలె కలకలలాడుదురు అన్నాడు.
మనందరికీ తెలుసు, వ్యవసాయం చేసేవాళ్ళు, వ్యవసాయ పనులకు వెళ్ళేవాళ్ళు నీరు కట్టకముందు బెట్టకొచ్చినటువంటి పొలము, తోట ఎలా ఉంటుంది, నీరు కట్టిన తర్వాత ఆ మరుసటి దినాన ఆ తోటని, ఆ పొలాన్ని, ఆ చెట్టును మనం చూసినప్పుడు అది ఎంత చక్కగా కలకలలాడుతూ పసిపిల్ల మాదిరిగా అది ఎంత చక్కగా అది మరి ఆ చల్లటి గాలికి అది ఆకులను ఆడిస్తూ ఎంత ఆనందంగా, సంతోషంగా, ఆహ్లాదంగా ఉంటుందో. అది మొట్టమొదటిది ఉపమానం చెప్పారు. మీరు నీరు కట్టినటువంటి తోట వలె మీరు కలకలలాడెదరు అన్నాడు. రెండవ ఉపమానాన్ని ప్రభు చెప్పారు, వట్టిపోనటువంటి చలమోలే ఒప్పుదురు అన్నాడు. ఇప్పుడైతే మనకన్నీ బోరింగులు, మరి పంచాయతీ వాళ్ళు వేసినటువంటి పైపులు, వాటర్ ట్యాంకులు వచ్చాయి. కానీ పూర్వపు రోజుల్లో పెద్దవాళ్ళకి బాగా తెలుసు, ఊర్లో ఏదైనా ఒక బావి ఉందంటే ఆ బావిలో నీరు ఎలా ఉబుకుతుందో, అది ఎంత ఎండ తీవ్రతకైనా కానీ, ఎంత ఎండకైనా కానీ ఏదన్నా కొద్దిగా ఆ నీరు తగ్గుతుందేమో కానీ అది ఎప్పుడు కూడాను పైకి ఉబికేటువంటి జీవజలముగా, ఒక మంచి నీటి ఊటగా ఆ బావి ఎలా ఉంటుందో చాలామందికి తెలుసు. ప్రభువు ఈ ఉపమానాన్ని వాడారు. వట్టిపోనటువంటి చలము వలె మీరు ఎప్పుడు కూడా ఒప్పుతారు, అంటే మీరు ఎప్పుడు కూడా ప్రమోదం చెందుతారు, అభివృద్ధి చెందుతారు అని చెప్పేసి ప్రభు ఈ మాటను చెప్పారు. క్రీస్తునందు ప్రియులారా, ఈ మాటలు మరియ తల్లికి అన్వయించుకోవడం చాలా మంచిది. ఎందుకంటే ఆమె ఎప్పుడు కూడా ఒక నీరు కట్టినటువంటి తోట వలె నిత్యం కూడా మంచి పంటను ఇవ్వడానికి, మంచి తోటలో మంచి ఫలములను ఇవ్వడానికి ఆ తల్లి ఎప్పుడు కూడా నీరు కట్టినటువంటి తోట వలె ఉంటుంది. అలానే ఆమెను నిత్యం ఎవరైతే ప్రార్థిస్తారో ఆ ప్రార్థనలు ఆలకించి ఆ ప్రార్థన ప్రకారంగా నెరవేర్చడానికి ఆ తల్లి ఎప్పుడు కూడా వట్టిపోనటువంటి చలము వలె, అంటే ఎండిపోనటువంటి సెలయేరు వలె ఆ తల్లి ఎప్పుడు కూడా ఉంటుంది. కనుకనే ఆమెను నిత్య సహాయమాత అని చెప్పేసి మన శ్రీ సభ పిలుస్తూ ఉంది. అందుకే పునీత బెర్నార్డు వారు ఇలా చెప్తాడు, మరియ తల్లి నిత్యము ఊరెడి నీటి బుగ్గ అన్నాడు. నిత్యం ఊరేటువంటి నీటి బుగ్గ. ఈ రోజుల్లో మన కాలువలో, మన పంట కాలువలు చూస్తే అవి నీళ్లు వదిలితేనే మనకి నీరు వస్తాయి. ఎక్కడో నీరు కాలువలు, ఎక్కడో ప్రాజెక్టుల్లో నీరు వదిలితేనే ఆ నీరు మన దగ్గరకు వస్తుంది కాలువల ద్వారా. కానీ మరియ తల్లి అది కాదు, ఆమె నిత్యం కూడా ఊరేటువంటి నీటి బుగ్గ అన్నారు. అంతేకాదు, ఆమె జీవజలములను ప్రవహింపచేసేటువంటి ఒక వాహిని అన్నాడు, ఒక దోణి అన్నాడు. అంటే నిత్యం కూడా ఆ దోణిలో నుంచి నీళ్లు వస్తూనే ఉంటాయి. ఆ దోణిలో నుంచి నిత్యం కూడా నీరు వస్తూనే ఉంటుంది, ఆ ప్రవాహం ఎప్పుడు ఆగిపోదు అంటాడు.
అందుకే ఆ తర్వాత అంటాడు బెర్నార్డు వారు, పరలోకమైనటువంటి చెరువులోని అనుగ్రహాలను ఈ భూలోకానికి మోసుకొని వచ్చే ఒక దోణి అన్నాడు మరియ తల్లిని. అంటే పరలోకమైనటువంటి పెద్ద చెరువులో ఉన్నటువంటి దేవునికి అనుగ్రహాలు, ఆశీర్వాదాలు, దీవెనలు అన్ని కూడా తీసుకొని వచ్చేటువంటి ఒక దోణి లాంటిది మరియ తల్లి అంటాడు. అంటే దోణి అంటే మీ అందరికీ చాలామంది పెద్దవాళ్ళకు బాగానే తెలుసు, చిన్నవాళ్ళకి తెలియదు. ఏదైనా ఒక నీరు ఒక చోట నుంచి మరో చోటకి ప్రవహింప చేయాలంటే మధ్యలో తూములు వేస్తారు, పైపులు వేస్తారు. ఆ తూముల ద్వారా, ఆ పైపుల ద్వారా ఎక్కడికైతే నీరు సక్రమంగా వెళ్ళాలో అక్కడికి ఆ నీరు చేరటానికి ఈ తూముల్ని, ఈ పైపుల్ని ఉపయోగిస్తారు. మరియ తల్లి కూడా అలానే పరలోకమైనటువంటి చెరువులో ఉన్నటువంటి దైవానుగ్రహాలను ఈ భూలోకానికి మోసుకొని రావడానికి ఆ తల్లి ఒక దోణి మాదిరిగా, ఒక తూము మాదిరిగా ఆమె ఎల్లప్పుడూ కూడాను మరి ఉంటుంది అని చెప్పేసి చెప్తూ ఉన్నారు క్రీస్తునందు ప్రియులార. అంతేకాదు, ఆమె ఆపదలలో ఆదుకునేటువంటి ఆపద్ బాంధవి అన్నారు కూడా. మనకు వచ్చేటువంటి ఆపదలు, మన జీవితంలో అనేక ఆపదలు మనకు ఉంటాయి. మనకు తెలియకుండానే మనం అనేక ఆపదలకు లోనవుతాం. ఈ ఆపదలన్నీ కూడాను బయట వేయాలంటే ఆ మరియ తల్లి ఆ ఆపదల నడుమ మనతో ఉండి ఆపద్ బాంధవిలా, ఒక బంధువుల మనలను ఆపద నుంచి కాపాడగలిగినటువంటి తల్లి అన్నారు. ఇంకా చెప్తారు, యేసు హృదయానికి దగ్గరగా ఉండి ఆయన హృదయాన్ని తట్టి మనకు కావలసినటువంటి వరములను అనుగ్రహింపచేసేటువంటి ఒక గొప్ప కల్పవృక్షం మరియా అన్నారు. యేసు హృదయానికి దగ్గరగా ఉంది. ఎందుకంటే ఆ యేసు అనబడినటువంటి ఆ ప్రభువు ఆ తల్లి గర్భం నుంచే వచ్చాడు కదా. కనుక ఆ యేసు హృదయానికి దగ్గరగా ఉండి ఆ హృదయాన్ని నిత్యం తట్టి, అంటే వెళ్ళి ఆయన హృదయ ద్వారాన్ని తట్టి మనకు కావలసినటువంటి అవసరాలను తీసుకుని వచ్చేటువంటి ఒక కల్పవృక్షం మరియా అన్నాడు. అంటే ఇన్ని పోలికలతోటి మరియ తల్లిని ఆ మరియ భక్తుడైనటువంటి పునీత బెర్నార్డు వారు ఆ మరియ తల్లిని పోల్చాడు. ఆమె యేసు హృదయానికి దగ్గరగా ఉండి అవసరమైనప్పుడల్లా ఆయన హృదయాన్ని తట్టడానికి ఆ తల్లి తట్టి మనకు కావలసినటువంటి వరములను ఇచ్చేటువంటిది. కానాపల్లి వివాహంలో జరిగింది అదే. మనం చూస్తాం కదా, ఆ యోహాను సువార్తలో 2వ అధ్యాయంలో చదివినటువంటి ఆ సంఘటనలో ఎప్పుడైతే ఆ కానాపల్లి వివాహంలో ద్రాక్షరసం అయిపోయిందో ఆ మరియ తల్లి అందరిలా కంగారు పడలేదు. అక్కడ ఉన్నటువంటి ఆ వివాహ పెద్ద, ఆ నిర్వాహకుడు, లేకుంటే ఆ వివాహం చేసుకున్నటువంటి ఆ యొక్క వధూవరుల యొక్క మరి తల్లిదండ్రులు, బంధువులు అందరు కూడా వారు ఆందోళన చెందారు. కానీ మరియ ఆందోళన చెందల. ఎక్కడైతే తనకి తిరిగి మళ్ళీ ఆ ద్రాక్షరసం లభిస్తుందో, ఎవరైతే ఇంతటి ఆపదలో కూడా ఆ ద్రాక్షరసాన్ని ఇవ్వగలరో అదే వ్యక్తి దగ్గరికి నేరుగా వెళ్ళి ఆ మనిషిని అడిగింది. ఆ మనిషి తన కుమారుడు అయినటువంటి యేసు. వెళ్ళి ఆయన హృదయాన్ని తట్టిందట. ఒకే ఒకసారి తట్టిందట, మళ్ళీ మళ్ళీ తట్టలేదా. ఒకే ఒకసారి వెళ్ళి వారికి ద్రాక్షరసం లేదు అని చెప్పేసి ఆమె ఆయన హృదయాన్ని తట్టి ఆ తరువాత ఆ ద్రాక్షరసాన్ని మరి నింపుగా పొందుకునేలాగున మరియ తల్లి చేసింది. క్రీస్తునందు ప్రియులగు సహోదరి సహోదరులారా, మీకు తెలుసో తెలియదో, పాత నిబంధన గ్రంథంలో మరియు నూతన నిబంధన గ్రంథంలో కూడా ఒక బావి గురించి ప్రస్తావించబడింది. ఆ బావి యాకోబు బావి. మీకు తెలుసు కదా, యోహాను సువార్తలో మరి 4వ అధ్యాయంలో సమరియా స్త్రీ మండు టెండలో ఆ ఊరి మొత్తానికి కూడాను మరి నీరునిచ్చేటువంటి బావి దగ్గరికి వెళ్ళింది. అక్కడ మరి అటు యూదులు ఇటు సమరయులు అందరూ ఆ బావి నుండి చేదుకునే వాళ్ళే. పట్ట పగలు ఆ బావి దగ్గరికి వెళ్ళి నీరు చేదుకోవడానికి వెళ్ళింది. ఆ యాకోబు బావట ఎప్పుడో పూర్వ నిబంధనలో కొన్ని వేల సంవత్సరాల క్రితం యాకోబు తవ్వించినటువంటి ఆ బావి క్రీస్తు వచ్చే నాటి వరకు కూడా ఆ బావిలో నీరు అక్కడ ఉబుకుతూనే ఉందట. ఎందుకంటే క్రీస్తు అక్కడ ఒక గొప్ప అద్భుతాన్ని చెయ్యాలి ఆ సమరియా స్త్రీ జీవితంలో. కాబట్టి ప్రభువు ఆ బావిని ఎండనీయలేదట. ఎందుకంటే ఆ బావి ద్వారా ఇతరులకు మారు మనసును కలుగ చేసేటువంటి ఒక అద్భుతం అక్కడ జరగాలి. కాబట్టి ప్రభువు ఆ బావిని, దేవుడు ఆ బావిని ఎండిపోనీయలేదట. ఎప్పుడు కూడాను ఆ బావిని ఒట్టిపోనీయలేదట. అలానే క్రీస్తు ప్రభు కూడా, దేవుడు కూడా మరియా అనేటువంటి బావిని ఆదిలోనే మనకి ఏర్పరిచారు. ఆదిలోనే దేవుడి బావిని తవ్వాడు. ఎప్పుడైతే ఆదామవ్వలు పాపం చేశారో, ఎప్పుడైతే వాళ్ళ పాపంలో పడిపోయారో ఆనాడే దేవుడు సంకల్పించుకున్నాడు, నేను ఒక స్త్రీని నిర్మిస్తాను, ఒక స్త్రీని సృష్టిస్తాను, ఆమె ఈ పాప కోపం నుండి పడవేయడానికి తన మొట్టమొదటి అంగీకారాన్ని నాకు ఇస్తుంది అని చెప్పేసి ఆనాడు తలంచాడు. కన్య మరియ వచ్చేంత వరకు కూడా దేవుని యొక్క తలపులో, దేవుని యొక్క మదిలో ఆ మరియ అనేటువంటి, మరియతలు అనేటువంటి వ్యక్తి మెదలాడుతూనే ఉంది క్రీస్తునందు ప్రియులారా. లేకుంటే ఒక సామాన్యమైనటువంటి యూదా మహిళ, ఒక మామూలు సామాన్యమైనటువంటి ఒక వివాహం కానటువంటి యువతి ఎప్పుడైతే తన జీవితంలోనికి గాబ్రియేలు దూత వచ్చి, ఇదిగో నీవు దేవుని అనుగ్రహాన్ని పొంది ఉన్నావు, నీవు పురుష సంబంధం లేకుండానే నీవు కుమారుని కంటావు అని చెబితే ఏ స్త్రీ కూడా ఈ భూలోకంలో అంత మరి సులభంగా ఒప్పుకోదు. కానీ మరియ ఒప్పుకున్నదంటే కారణం ఏంటంటే ఆమె ఎన్నుకోబడినటువంటి ఒక గొప్ప స్త్రీ, ఆదిలోనే పోత పోసినటువంటి పిండం.
దేవుడు ఆదిలోనే ఆమెను పోతపోశాడు. ఈ విధంగా ఉండాలి మరియా, ఈ విధంగా నేను నా దూతను పంపించినప్పుడు ఆమె తన అంగీకారాన్ని తెలుపుతుంది, తెలుపునట్లుగా చేయడానికి దేవుడు ఆదిలోనే సంకల్పించాడు. కనుకనే మరియా అవునుగాక అని చెప్పగలిగింది. అందుకే వాక్యం చెప్తాడు, ఆమె ఎండిపోనటువంటి యాకోబు బావి లాంటిది. మరియ తల్లి నిత్య సహాయమాతగా మనకిస్తూ ఉంది. మరి మీ అందరికీ తెలుసు, మీకు ఒక చిన్న సందేహం కూడా రావచ్చు. అక్కడక్కడ మేము మరొక పేరు కూడా వింటాం, ఏమని? క్రైస్తవ సహాయమాత అని కూడా వింటాం మేము. ఎక్కడ మనకి డాన్ బోస్కో, గుంటూరులో డాన్ బోస్కో చర్చికి పోతే ఆ చర్చి పేరు ఏం పేరు? క్రైస్తవుల సహాయమాత. దానికి ఒక అద్భుతం ఉంది, దానికి ఒక చరిత్ర ఉంది. అది ఆ విషయం మనం ప్రక్కన పెడితే మనము మన దేవాలయాన్ని నిత్య సహాయమాత అని పిలుస్తున్నాం. మరి క్రైస్తవుల సహాయమాతకు, నిత్య సహాయమాతకు ఈ రెండికి కూడా అనేక సందర్భాలు, మరి ఆ పేరు ఆ విధంగా మన శ్రీ సభ పోల్చి చెప్పడానికి అనేక విషయాలు ఉన్నాయి. అంటే క్రైస్తవుల సహాయమాత అంటే క్రైస్తవులకు ఆనాడు తురుష్కుల నుండి మరి ఆపద నుండి కాపాడడానికి, క్రైస్తవులందరినీ కూడాను ఆమె రక్షించడానికి ఆమె క్రైస్తవుల సహాయనిగా ఆనాడు వెలసింది. ఆమె క్రైస్తవుల సహాయమాత అన్నారు. మరి నిత్య సహాయమాత అంటే క్రైస్తవుల సహాయమాత కంటే కూడా ఇంకా ఎక్కువ ఆ తల్లి తన నామంలో, తన యొక్క పనుల్లో నిత్య సహాయమాత అంటారు. అంటే నిత్య సహాయమాత అని అన్నప్పుడు ఆమె సహాయం నిత్యం ఉంటుంది. అంటే అదేదో కొద్దిసేపు ఉండి ఆ తర్వాత మరుగైపోయేటువంటి, మాయమైపోయేటువంటి సహాయం కాదు ఆమెది. ఆమె నిత్యం కూడా, ఆమె ఊరేటువంటి నీటి బుగ్గ, నిత్యం ఊరేటువంటి నీటి బుగ్గ. మనం ఎంత నీరునైతే చేదుతామో ఇంకా ఇంకా నీటిని కూడాను మరి ఇవ్వగలిగినటువంటి నీటి బుగ్గ. కనుకనే ఆమెను క్రైస్తవుల సహాయమాత అని కాకుండా నిత్య సహాయమాత అని పిలుస్తారు. మామూలుగా అయితే దీనిని ఇంగ్లీష్లో మరి చాలామంది చెప్తారు, పర్పెచువల్ హెల్ప్ అని పిలుస్తారు. అంటే నిత్య సహాయమాత అని పిలుస్తారు. ఇంకా దీనిని ఇంగ్లీష్లో కొంతగా పాత ఇంగ్లీష్లో పర్పెచువల్ సక్కర్ అని అంటారు. అంటే నిత్య సహాయం కన్నా కానీ ఆమె ఇంకా ఎక్కువగా సహాయం చేయగలదు. అంటే కేవలం ఆమె నిత్య సహాయం మాత్రమే కాదు, ఆమె అతి క్లిష్టమైనటువంటి విషయాలలో కూడా, అతి తీవ్రమైనటువంటి స్థితిలో కూడా, ఎక్కడ కూడా సహాయం అందనటువంటి స్థితిలో కూడా మరియ సహాయం చేయగలిగినటువంటి శక్తి కలిగి ఉంది అని అర్థం వచ్చేలాగున మరియ తల్లికి నిత్య సహాయమాత అని చెప్పేసి మరి పేరు పెట్టారు క్రీస్తునందు ప్రియులార. ఆమె నిత్య సహాయమాత. బైబిల్ గ్రంథంలో మీరు ఎక్కడైనా చూడండి, మరియ తల్లి పేరు లేకుంటే మరియ తల్లి యొక్క సంఘటన అక్కడ ఉంది అంటే అక్కడ తప్పనిసరిగా మనకి ఆ మాటల వెనుక లేకుంటే ఆ వాక్యం వెనుక మనకు ఒకటి స్పష్టంగా కనిపించేది ఏమిటంటే ఆమె సహాయం చేయడానికి సిద్ధంగా ఉంది, ఆమె సహాయం చేయడానికి సిద్ధంగా ఉన్న స్త్రీ అని మనకి స్పష్టంగా కనపడుతుంది. ఉదాహరణకు తీసుకోండి, మరి గాబ్రియేలు దూత ఆ సంఘటన మనం తీసుకుంటే చాలాసార్లు మనం చదివాం. ఇక్కడ గాబ్రియేలు దూత అడిగినప్పుడు మరి దేవునికి ఆమె అంగీకారం తెలిపింది. ఎలా తెలపగలిగింది? ఆమె సహాయం చెయ్యాలన్నటువంటి ఆతృత ఆమెలో ఉంది. నేను దేవునికి ఏదైనా చేయగలగాలి, దేవుడు నన్ను ఏదైనా అడిగినప్పుడు నేను అవునుగా కానీ చెప్పాలి అన్నటువంటి ఆతృత ఆమెలో ఉంది. కనుకనే గాబ్రియేలు దూత వచ్చినప్పుడు అవునుగాక అని చెప్పగలిగింది. మామూలుగా అయితే మనం చెప్పలేం. ఎందుకు మరియ తల్లి అవునుగాక అని చెప్పిందంటే ఆమె నిత్య సహాయని, నిత్యం కూడా సహాయం చెయ్యాలి అన్నటువంటి ఆతృత కలిగినటువంటి గొప్ప మహిళ మరియ. కనుకనే ఆమె అవునుగాక అని చెప్పేసి చెప్పగలిగింది. అలానే క్రీస్తు ప్రభువు బాల్యంలో మరి హేరోదు ద్వారా అనేక ఆపదలు కలిగాయి. అప్పుడు ఏం చేసింది మరియా? దేవుని యొక్క మాట విన్నది. ఆ గాబ్రియేలు ఆ దూత ద్వారా, గాబ్రియేలు దూత ద్వారా సందేశం అందుకున్నటువంటి యోసేపు ద్వారా, యోసేపు ఏది చెయ్యాలంటే అది చేసి తన బిడ్డను రక్షించుకోవడానికి ఎక్కడికి ప్రయాణం అంటే అక్కడికి మరియ తల్లి బయలుదేరి వెళ్ళింది. నేను రాను, నాకు దూత చెప్పాలి, నేను దూత మాట వినాలని చెప్పేసి మరియ తల్లి అనుకోలేదు. యోసేపు ద్వారా దూత చెప్పినటువంటి మాటకు మరియ అంగీకారం చెప్పింది. అలానే చూడండి, ఎలిజబెతమ్మ సంఘటనలు కూడా, ఇందాక మనం చదువుకున్నటువంటి సంఘటనలు కూడా, వాక్యంలో కూడా ఎలిజబెతమ్మ ఎప్పుడైతే ఆమె గర్భం ధరించి ఇది 6వ మాసం అని చెప్పేసి మరియ తల్లి విన్నదో, అయ్యో ముదుసలి అయినటువంటి, పండు ముదుసలి అయినటువంటి నా బంధువు అయినటువంటి ఎలిజబెతమ్మ ఇప్పటికే 6 నెలల గర్భవతి, ఆ పనులని ఎలా చేసుకుంటుందో అని చెప్పేసి తనకు వచ్చినటువంటి ఆ సంతోషకరమైనటువంటి శుభవర్తమానాన్ని కూడా పక్కన పెట్టి ఆపదలో పడిపోతుందని చెప్పేసి ఎలిజబెతమ్మ దగ్గరికి పరుగెట్టిందట. అందుకే ఆమె ఆపదలో ఉన్నటువంటి ఎలిజబెతమ్మను ఆదుకోవడానికి ఆనాడే సహాయమాతగా, నిత్య సహాయమాతగా ఆమె బయలుదేరి వెళ్ళింది. అలానే ఇందాక చెప్పినట్లు మరి ఆ కానాపల్లి వివాహంలో కూడా, ఆ వివాహంలో ఆటంకం ఎదురుపడుతున్నప్పుడు ఆ వివాహం, ఆ మహోత్సవం భంగపడుతుంది, అది ఆటంకపడుతుంది, ఆపదలో పడిపోతుంది అన్నప్పుడు వెంటనే తన కర్తవ్యాన్ని మరియ తల్లి చూసింది. నేను వెళ్ళాలి, ఏదైనా సహాయం చేయాలని వెళ్ళి నేరుగా ప్రభు దగ్గరికి వెళ్ళి వారికి ద్రాక్షరసం లేదు అని చెప్పేసి సహాయాన్ని అర్థించింది. నిత్య సహాయమాతగా నిలిచింది. అలానే మనం ఇంకా చూస్తే బైబిల్ గ్రంథంలో యేసు ప్రభు సిలువలో, ఆయన సిలువ ప్రయాణంలో వెళుతున్నటువంటి సమయంలో ఆమె ఒక తల్లిగా, ఒక స్త్రీగా ఎంతో వేదన నొందుంటది, ఎంతో వ్యాకులాన్ని, ఎంతో శోకాన్ని ఆమె పొంది ఉంటది. కానీ తన శోకాన్ని, తన వేదనను ప్రక్కన పెట్టి ప్రభునికి ఓదార్పునివ్వడానికి ప్రభుకి సిలువ వెంట, సిలువ మార్గంలో ప్రభుతో కలిసి నడిచింది. ఆయన సిలువ మార్గంలో ప్రభునికి ఎదురుపడింది. ఎదురుపడి దేవుని యొక్క ప్రణాళికను మనం ఇద్దరం కూడా మోసుకొని వెళ్ళాలి. నీవు దేవుని యొక్క కుమారునిగా, నేను దేవునికి తల్లిగా, నా బిడ్డగా నీవు దేవుని యొక్క ప్రణాళికలో నీవు నిమగ్నం కావాలని చెప్పేసి అంత బాధలో కూడా ఆమె తన కుమారునికి ఓర్పునిచ్చింది. కారణం ఏమిటి? ఎందుకంటే ఆమె నిత్య సహాయని కాబట్టి.
అంతటితోటి మరియ తల్లి ఆగిపోలే. యేసు మరణించి పునరుత్థానమై మోక్షారోహణమై వెళ్ళిపోయిన తర్వాత, పరలోకానికి వెళ్ళిపోయిన తర్వాత శిష్యులు భయపడుతున్నారు, యూదుల వలన భయం పొందారు. ఆ సమయంలో మరియ తల్లి ఏం చేసింది? తన శిష్యులందరినీ కూడా, ప్రభు యొక్క శిష్యులందరినీ కూడా ఒక మేడగదిలోనికి, ఏ మేడగదిలోనైతే వాళ్ళు అంతకుముందు ప్రార్థన చేశారో ఆ మేడగదిలోనికి పిలిపించి అందరిని కూర్చుండబెట్టి వారిచే ప్రార్థన చేయించింది. ఆనాడు మొట్టమొదటి స్త్రీ సభను ఒక ప్రార్థనా సంఘంగా, ఒక ప్రార్థనా కూటమిగా కూర్చగలిగింది మరియ తల్లి. ఎలా కూర్చగలిగిందంటే ఆమె నిత్య సహాయని కాబట్టి. ఈ విధంగా మరియ తల్లి జీవితంలో అనేకమైనటువంటి సంఘటనలు మనకు కనపడతాయి క్రీస్తునందు ప్రియులకు సహోదరి సహోదరులారా. కనుక మరియ తల్లి భక్తుడు మరి బెర్నార్డు వారు అంటాడు, ఒక తల్లి మాత్రమే తన బిడ్డల యొక్క అవసరతను గుర్తించి దానిని ఎలా తీర్చాలో ఆలోచన కలిగి ఉంటుంది. ఒక తల్లి మాత్రమే తన బిడ్డల యొక్క మరి అవసరత ఏంటో సరిగ్గా వెంటనే గుర్తించగలుగుతుంది. తండ్రి కంటే కూడా తల్లి తొందరగా గుర్తించగలుగుతుంది. కనుకనే మన మరియ తల్లి కూడా మన అవసరతలు ఏంటో, మన అక్కరలు ఏంటో, మన కుటుంబంలో కలిమి లేములు ఏంటో, మన కుటుంబంలో ఉన్నటువంటి కొదవలు ఏమిటో అందరికంటే కూడా ఆమె ముందుగా గుర్తిస్తుంది. కనుకనే ఈనాడు చాలా మంది కూడా ఫాదర్ గారు ఇందాక పూజ ప్రారంభంలో చెప్పినట్లు అక్కడ మన ప్రదక్షిణ ప్రారంభంలో కేవలం కథోలికులు మాత్రమే కాదు, కథోలికేతరులు కూడా అతి తక్కువ సమయంలో ఆకర్షించగలిగినటువంటి ఇది ఏదైనా ఉంది అంటే కథోలిక సంఘంలో అది మరియ తల్లి. అది మరియ తల్లిని వాళ్ళు ఆకర్షిస్తారు. చాలా మంది కూడా మనం మరియ తల్లి పుణ్యక్షేత్రాలకు వెళ్ళినప్పుడు అక్కడ కులమతాలు ఉండవు, ఫలానా ఫలానా అని ఎవ్వరు ఉండదు, అందరూ కనపడతారు మనకి. కారణం ఏంటంటే ఆమెకు ఆకర్షించేటువంటి శక్తి ఉంది. ఎందుకంటే ఆపదలలో ఆదుకుంటుందన్నటువంటి ఆలోచన ప్రతి ఒక్కరికి వస్తుంది. కనుకనే వారు ఆ తల్లి యొక్క మరి ఆశ్రయాన్ని కోరుకుంటారు. ఒక తల్లి మాత్రమే మరి తన బిడ్డల యొక్క ఆకలిని గుర్తించి అది ఎలా తీర్చాలన్నటువంటి ఆలోచన కలిగి ఉంటుంది. మరియ తల్లి కూడాట మనకున్నటువంటి రక్షణ అవసరతను గుర్తించింది మొట్టమొదట ఆమె. ఎవరు గుర్తించలేదు. ఈ మానవులందరికీ కేవలం ఏదో చిన్న చిన్న అద్భుతాలు, చిన్న చిన్న మేలులు కాదు, అసలు వీళ్ళకి రక్షణ అవసరత ఉంది. ఆనాడు ఆదిలో ఆ ఆదాము అవ్వలు ఆ యొక్క సర్పము ద్వారా పోగొట్టుకున్నటువంటి ఆ దివ్యమైనటువంటి ఫలాలు వీళ్ళకి ఇవ్వాలి అంటే క్రీస్తు నా నుండి రావాలి అని తాను అనుకుంది. కనుకనే గాబ్రియేలు దూత వచ్చి ఎప్పుడైతే ఆ శుభవర్తమానాన్ని చెప్పిందో, అవునుగాక నేను సిద్ధంగా ఉన్నాను, నేను ప్రభు యొక్క దాసిరాలను, నీ మాట చొప్పున నాకు జరగాలని చెప్పేసి ఆ తల్లి చెప్పగలిగింది. క్రీస్తునందు ప్రియులకు సహోదరి సహోదరులారా, మరి మనము ఈనాడు ఆ తల్లి యొక్క ప్రార్థన వేడుదలను గుర్తిస్తున్నటువంటి మనమందరం కూడా మనం కూడా ఆ తల్లి యొక్క హస్తాలలోనికి వాలిపోదాం. పునీత పేతురు రాసినటువంటి మొదటి లేఖలో 5వ అధ్యాయంలో 6వ వచనంలో ఇలా చెప్తాడు, శక్తివంతమగు దేవుని యొక్క హస్తములలోనికి మీరు వాలిపొండు అంటాడు. శక్తివంతమైనటువంటి దేవుని యొక్క హస్తాలలోనికి వాలిపొండు అంటాడు. ఈనాడు కథోలికులందరూ కూడాను అలాంటి శక్తివంతమైనటువంటి దేవుని యొక్క హస్తాలలో వాలిపోతూ మరో ప్రక్క ఆ తల్లిని అర్థిస్తారు, నిత్య సహాయమాతను అర్థిస్తారు. ఆ తల్లి ఆ అర్థించడం ద్వారా ఆ తల్లి మనందరినీ కూడాను మరి దీవిస్తూ ఉంది. చాలామంది కూడా ప్రార్థన చేస్తారు. ఎలా ప్రార్థన చేస్తారంటే అనేక మార్గాలు ఉన్నాయి, ఒక మార్గం ప్రార్థన అనుకుంటారు. అంటే అనేక మార్గాలు ఉన్నాయి, నాకు ఏదైనా జబ్బు చేసినప్పుడు దానిలో ఒక మార్గం ప్రార్థన అనుకుంటారు. కానీ నిజమైనటువంటి క్రీస్తు భక్తుడు, నిజమైనటువంటి మరియ తల్లి భక్తుడు అనేక మార్గాలు అనుసరించాడు. ఒకే ఒక మార్గాన్ని అనుసరిస్తాడు. అదేమిటంటే నాకు ఒకటే ఒకటి తెలుసు, అది మరియ తల్లిని అర్థించడం ద్వారానే, అది మరియ తల్లిని ప్రార్థించడం ద్వారానే, అది మరియ తల్లి దగ్గరికి వెళ్ళి నేను అడగడం ద్వారానే దాన్ని పొందుకుంటానని చెప్పేసి నిజమైనటువంటి మరియ తల్లి భక్తుడు అనుకుంటాడు. కనుక మన కుటుంబంలో ఉన్నటువంటి ఏదైనా కానీ, ఏ అక్కరైనా కానీ, ఏ ఆపదైనా కానీ, ఏ ఇబ్బంది అయినా కానీ ఆ తల్లికి విన్నవించుకుందాం. ఆ నిత్య సహాయమాత మనందరికీ కూడాను మరి నిత్యం కూడాను సహాయపడుతుంది. అలాంటి అనుగ్రహాలు దయచేయాలని ప్రత్యేకంగా మనం ఈ దివ్య బలి పూజలో ప్రార్థిద్దాం. పితా పుత్ర పవిత్రాత్మ నామమున ఆమేన్.